మిమ్మల్ని ఒకటే కోరుతున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా మనం పనులు చేసే పరిస్థితి ఏ స్థాయిలో కూడా రాకూడదు. నేను I'm very clear on this. అది చేస్తే పాముకు పాలు పోసినట్టే. నేను అది కూడా చెప్పేస్తున్నా ఇక్కడ.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, నేను ఈ వీడియో చూశారు కదా, ఈ వీడియోలో చంద్రబాబు నాయుడు సారు వైఎస్ఆర్సీపీ వాళ్ళకు ఎటువంటి పథకాలు అందించకూడదు అని పబ్లిక్గా చెప్తున్నా అని అంటాడు. ఆయన చెప్పే మాటలకు అక్కడ ఉన్న గొర్రెలు, చాలామంది గొర్రెలు ఉన్నట్టుంటారు. ఆ గొర్రెలు కూడా సప్పట్లు కొడతారు, విధులు వేస్తారు. వాళ్ళకు బుద్ధి సెన్సు ఉందో లేదో సార్, మీకున్న ఇంత ఉన్న రాజకీయ అనుభవంలో మీరు ఇన్నిసార్లు గెలుస్తారంటే ఒక తెలుగుదేశం వల్లే ఓట్లు వేయడం లేదు సార్, అందరూ వేస్తారు. మీరు ఒకవేళ ఇవ్వకూడదు అనుకుంటే మీలాంటి పెద్ద రాజకీయ అనుభవం ఉన్న అతను మనసులో పెట్టుకుని కక్ష సాధింపులు ఆల్రెడీ చేస్తారు, రెడ్ బుక్ రాజ్యాంగం పాటిస్తారు, అలాగే ఇది కూడా చేయొచ్చు కదా. ఎలా చెప్తారు సార్ మీరు అలా బయటకు ఎవరికి ఇవ్వకండి అని? సో రేపు జగన్ ప్రభుత్వం వచ్చినప్పుడు వాళ్ళకి ఇయ్యరు, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఇవ్వరు. అంటే మీరు మనుషులు మనుషుల మధ్య దూరం పెంచుతారు సార్. ఇప్పుడు మీ రాజకీయం కోసం మనుషుల జీవితాలను ఇలా చేయడం తప్పు సార్. ఎవడు ఓటేసినా ఎవడు ఓటేయకున్నా గవర్నమెంట్ పథకాలు అనేది అందరికీ వస్తుంది. ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు ఒక్కరు మాత్రమే ట్యాక్సీ కడతారా, మీ గవర్నమెంట్కి వస్తుందా? వైఎస్ఆర్సీపీ వాళ్ళు ట్యాక్సీ కట్టడం లేదా? ప్రజలు అందరూ ట్యాక్సీ కడితేనే కదా మీకు వచ్చేది. మీరు ఎలాగంటారు సార్ దీన్ని, ఎవరు ఇయ్యకనని? ఇంత అనుభవం ఉంది, ఈ అనుభవంలో మీరు ఈ మాట అంటారంటే ఆశ్చర్యం అనిపిస్తుంది, వైఎస్ఆర్సీపీ వాళ్ళకు ఎటువంటిది ఇయ్యకనని. అదే జగన్ గారు చెప్తున్నారు, విన్నారు కదా ఎంత బాగా చెప్పారు. రాజకీయం అనేది జగన్ సార్ చెప్పినట్టు రాజకీయం అనేది గెలిచేంత వరకే సార్, గెలిచిన తర్వాత అందరూ మీ వాళ్ళే. అది రాజకీయ నాయకుడికి ఉండాల్సిన మొట్టమొదటి ఎథిక్స్.
ఇక్కడ మీ అందరితో కూడా నేను ఒకటే ఒక రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఇది ఇంప్లిమెంటేషన్ చేసేటప్పుడు మాత్రం కులం గాని, మతం గాని, ప్రాంతం గాని, రాజకీయాలు గాని, పార్టీలు గాని ఇవేవి కూడా చూడొద్దండి. ప్రతి ఒక్కరికి అందాలి, అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ఇది చేరాలి. మన పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ ఎవరైనా కూడా ఇవ్వద్దు అని అంటే మాత్రం దయచేసి ఇగ్నోర్ చేసేయండి. మనకు ఓటు వేయని వాళ్ళకు కూడా మనం మంచి చేయాలి, వాళ్ళకి అర్హత ఉంటే వాళ్ళకి అందాలి.
మోస్ట్ ట్రాన్స్పరెంట్ గా నాకు ఓటు వెయ్యని వాడైనా పర్వాలా, if that man is eligible for house patta he should be given. There is no compromise on that.